శివాయ గురవే నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. అమ్మవారి స్వరూపాన్ని మీకు అందరికీ నమస్కారం అండి. శివానందలహరిలో మనం ఇరవై రెండో శ్లోకానికి వచ్చాం. ఇరవై రెండో శ్లోకం. ప్రలోభాధైరార్థాహరణం పరతంత్రోధని గృహే ప్రవేశోద్యుక్తః సన్ భ్రమతి బహుధా తస్కరపతే ఇమం చేతశ్చోరం కథమిహ సహే శంకర విభో తవాధీనం కృత్వా మయి నిరపరాధే కురు కృపాం. ప్రలోభాధైరార్థాహరణం పరతంత్రోధని గృహే ప్రవేశోద్యుక్తః సన్ భ్రమతి బహుధా తస్కరపతే ఇమం చేతశ్చోరం కథమిహ సహే శంకర విభో తవాధీనం కృత్వా మయి నిరపరాధే కురు కృపా. ముందు శ్లోకాల్లో మనసుని కోతిం చేశాడు, ఇంకో శ్లోకంలో గుడారం చేశారు. ఇప్పుడు ఈ శ్లోకంలో మన మనసుని ఒక దొంగని చేసి మాట్లాడుతున్నారు ఆది శంకరాచార్యులు. మన మనస్సు ఒక దొంగ అయితే ఏం పరిస్థితి? నిజానికి మన ప్రపంచంలో చూస్తే దొంగతనం అనేది బాహాటంగా కనిపించి చేసేవాళ్ళు కొంతమంది అయితే, మానసికంగా చేసేవాళ్ళు ఎక్కువ మంది. ఇప్పుడు సమాజంలో చూస్తే మరీ సైబర్ నేరగాళ్ళు అయితేనేమి, ఎన్ని రకాల వాళ్ళైతేనేమి మనకంతా దోచుకునే రకంగా తయారైపోయారు. దొంగలే ఎక్కువ ఉన్నారు ప్రపంచం మొత్తం. దొంగలే దోచుకోవడం అనేదే పద్ధతిగా పెట్టుకొని జరుగుతోంది ఇప్పుడు. కానీ ఈయన చెప్తోంది ఆయన కాలం నాటి సంగతి. కానీ ఈ కాలానికి కూడా, ఈ కాలంలో ఇంకా విచ్చలవిడిగా ఉంది ఈ విషయం, దొంగతనం అనేది. మానసిక దొంగతనం అనేది కూడా ఇంకా ఎక్కువగానే ఉంది. ఎందువల్ల ఇప్పుడు అందరికీ ఆశలు జాస్తి, కోరికలు జాస్తి, దానికి తగినటువంటి సంపాదన కావాలి, ఆ సంపాదన తగినట్టుగా లగ్జరీ లైఫ్ కావాలి. అవన్నీ సాధించడం కష్టమైనప్పుడు ఊహాలోకంలో అయినా దొంగతనంగా అనుభవిస్తుంటారు.
కాబట్టి దాని ప్రకారం చూసినా మనసు దొంగతనం చేస్తూ ఉంటుంది. ఈయన మనసు దొంగ అయితే ఎలా ఉంటుందో చెప్తున్నాడు. ప్రలోభాద్యై, ప్రలోభం, అన్నింటికి లోభం, అన్నిటి మీద ఆశ, మామూలు ఆశ కాదు, చూసిందల్లా కావాలనేటువంటి ఆశ, ఆ లోభ గుణం, అన్నీ నాకే కావాలి, అన్నీ నాకే ఉండాలి అనే స్థితికి వెళ్ళిపోయిన ఆశ. అర్ధాహరణ, అర్థం డబ్బు, డబ్బు సంపాదించాలని ఆహరణ, దొంగిలించాలి. అనేక అట్రాక్షన్స్ అంతా ప్రపంచం ఉన్న ఉన్నాయి, వాటన్నింటినీ తీర్చుకోవడానికి డబ్బు కావాలి. ఆ డబ్బు కోసంగా దొంగతనం చేయాలి. అది కూడా ఎక్కడా? పరతంత్రో ధని గృహే, పరతంత్రో ఆ డబ్బు మీద ఆసక్తితో ధని గృహే ధనవంతుల ఇళ్ళు, గొప్ప గొప్ప ధనవంతుల ఇళ్ళ మీదకి ప్రవేశోద్యుక్త సన్, ప్రవేశం చేయడానికి, ఆ దొంగతనం చేయడం కోసంగా గొప్ప గొప్ప ధనవంతుల ఇళ్ళ దగ్గరికి పోయి దోచుకోవాలనే ఉద్దేశంతో ప్రవేశిస్తోందట. ఉత్సాహంగా పోయి ప్రయత్నపూర్వకంగా ప్రవేశిస్తోందట ఈ మనసు. మనసు అలా చేస్తోందట. చేస్తూ భ్రమతి బహుదా తస్కరపతే, బహత్ భ్రమతి తిరుగుతోంది, ఆ ధని ధనవంతుల ఇళ్ళ చుట్టూ తిరుగుతోందట మనసు. అది బహుదా అనేక రకాలుగా తిరుగుతోందట. తస్కరపతే స్వామి శివ నువ్వెవరివి? తస్కరాణం పతయే నమః. నీ నామాల్లో అదొక నామం ఉంది, దొంగల నాయకుడు ఎవరు? శివుడు. అందుకనే తస్కరపతే, నీ పేరేంది? తస్కరపతే. నువ్వు దొంగల నాయకుడివి కాబట్టి నీకే చెప్పుకుంటున్నా ఈ విషయాన్ని. ఇమం చేతశ్చోరం, మరి దొంగ ఎవరు అనుకుంటున్నారు? ఇమం ఈ కనిపిస్తున్న చేతశ్చోరం, నా మనస్సు అనే దొంగ ఈ పిచ్చి పనంతా చేస్తుంది. నువ్వేమో దొంగల నాయకుడివి, నా మనసేమో దొంగ. కాబట్టి దొంగల నాయకుడికే కదా దొంగల విషయం చెప్పాలా, నాయకుడే కదా ఆ దొంగలు కంట్రోల్ చేయగలుగుతాడు. అందుకని నీకు నేను విన్నవించుకుంటున్నాను స్వామి. ఏమని? నువ్వేమో దొంగల నాయకుడివి, నా మనసేమో పెద్ద దొంగ, మామూలు దొంగ కూడా కాదు, చాలా భయంకరమైన దోపిడి దొంగ. ఎట్లాంటి దొంగ అంటే ప్రలోభ ధైరార్థాహరణ, అది ప్రలోభాలకు లొంగిపోతుంది. బయట ఎవరు ఏం చెప్పినా దానికి లొంగిపోతుంది. బయట ఏమి చూసినా ప్రపంచంలో ఉండే ప్రతి వస్తువు తన దగ్గర ఉండాలని కోరుకుంటుంది. దురాశ.
ఎంత ఆశ అనుకున్నావు, ప్రలోభాలు ఎంత ప్రలోభపడుతుందంటే ఎవరికైనా బాగా ఇల్లు బాగుంటే ఆ ఇల్లు మనకు వచ్చేయాలా అని మనసు అనుకుంటుంది. ఎవరికైనా నగలు బాగుంటే ఆ నగలు మనకు వచ్చేయాలా, అలాగే ఎవరికైనా వాళ్ళ ఇంట్లో వస్తువులు బాగుంటే ఆ వస్తువులు నాకు వచ్చేయాలి అని రకరకాల ఆలోచనలు చేస్తుంది. దానికోసంగా ఏం చేస్తుంది అది? అర్ధాహరణ, దానికోసంగా డబ్బు సంపాదించాలి. అది కూడా ఎలా? ఆహరణ, దొంగిలించాలి. దొంగిలించాలనే బుద్ధి దానికి పుడుతూ ఉంటుంది. దానివల్ల ఏమైపోతుంది? పరతంత్రోధని గృహే, ఆ ఆసక్తితో ఆ ఇంట్రెస్ట్తో ఏం చేస్తుంది అది? ధని గృహే, బాగా డబ్బున్న వాళ్ళ ఇళ్ళ దగ్గరికంతా పొయ్యేసేసి ప్రవేశో లోపలికి ప్రవేశిస్తుంది. ఉద్య ఉద్యుక్త సన్, ప్రయత్నపూర్వకంగా ప్రవేశిస్తుంది. మనం చూస్తూనే ఉంటామండి, చాలామందికి ఆయన బీరువా నిండా చీరలు ఉంటాయి, కానీ ఇంకా చీరలు కొనాలి. ఎందుకు అంత ఆశ? మన మనసు ఏం చెప్తుంది? అబ్బా కొత్త డిజైన్స్ వచ్చాయి, కొత్త మోడల్స్ వచ్చాయి, వెరైటీస్ వచ్చాయి, కొనుక్కోమని చెప్తుంది. బుద్ధి ఏం చెప్తుంది? చాలు చాలులే, ఇంటి నిండా చీరలు ఏం చేసుకుంటావు అని చెప్తుంది. కానీ మనసే గెలుస్తుంది. ఎందుకని? మనసు చెప్తుంది, ఆ కొనుక్కో బాగుంటుంది, పది దగ్గర పోవడం బాగుంటుంది, అవి ఎన్నాళ్ళు వస్తాయి చీరలు, నాలుగు రోజులు కడితే చినిగిపోతాయి, ఏముంది కాటన్ చీరలు ఎంతసేపు కట్ కట్ అని చెప్పి అది డామినేట్ చేస్తుంది. అప్పుడు కొనేస్తాం. అలాగే నగలు నగల విషయంలో కూడా అదే చేస్తుంది. ఎన్నో నగలు ఉంటాయి, ఇంకా కొత్త మోడల్ చూస్తే కొను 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 అని చెప్తుంది. బుద్ధి ఏం చెప్తుంది? ఆ ఎందుకబ్బా ఇంటి నిండా ఉన్నాయి చాలు, ఏం వేసుకుంటావు, ఏమనుభవిస్తూ ఉంటుంది, నీకు తెలియదులేబ్బా, ఫ్యూచర్లో చాలా అవసరం, డబ్బులు కూడా ఉపయోగంలో పడతాయిలే తీసుకో అని మనసు ఎంకరేజ్ చేస్తుంది. అప్పుడు ఆటోమేటిక్గా నగలు కొనేస్తాం. అలాగే మనకు మామూలుగా కొనుక్కోవడం వేరే, కానీ కొంతమంది మా మెంటాలిటీ వేరే. వాళ్ళ మనసు ఎలా ఉంటుంది? దొంగతనం చేయడానికి ప్రేరేపించబడుతుంది. వీళ్ళకి అన్నీ ఉన్నా దొంగతనం చేయాలనే ఉంటుంది వాళ్ళు. అప్పుడు వాళ్ళ పరిస్థితి ఏంది? వాళ్ళు వెళ్ళి దొంగతనమే చేస్తారు. అంటే వాళ్ళు వాళ్ళ స్థాయి మించి ఉన్నవన్నీ కోరుకుంటారు. ఆ కోరుకోవడం వల్ల ఏమైపోతుంది? వాటిని సంపాదించడం కోసంగా దొంగతనం చేయడానికి సిద్ధపడిపోతారు. అది కూడా పైన పైనేమో డాంబికంగా అందరూ డాంబికంగా అందరేమో మంచి వాళ్ళలా కనిపిస్తారు, కానీ లోపల చేసేవంత అయింది ఆలోచన, వాడకుండేవంత నాకు లేవే అని ఒక దిగులతో అవి సంపాదించాలి అనేసేసి దానిగా దొంగతనం చెయ్యాలి అనే అభిప్రాయం వాళ్ళకి కలుగుతూ ఉంటుందన్నమాట. అలాంటి వాళ్ళు ఎక్కువగా మనకు కనిపిస్తుంటారు, కానీ చాలామంది కనిపించరు. చాలా డిగ్నిటీగా ఉంటారు, లోపల చేసేవన్నీ అవే. మనం కానీ కూరగాయల మార్కెట్ పోతే తెలుస్తుంది, ఒక పక్క మార్కెట్లో బేరం చేస్తూ ఉంటారు కొంతమంది, గుట్టుగా వాళ్ళ బ్యాగుల్లోకి సర్దేసుకుంటుంటారు, ఒక పక్క ఇంకో పక్క బేరం ఇటు పక్క చేసేస్తుంటారు. ఇంకో పండ్ల దగ్గర పోయినప్పుడు కూడా పండు కానీ రాసులుగా పోసిన దగ్గర పోయినప్పుడు చూడాలి మనం, వాళ్ళు అవన్నీ బేరం చేస్తున్నట్టే ఉంటారు, కానీ పక్క నుంచి తట్టేస్తారు. అది వాళ్ళు గమనించడం కూడా చాలా లేట్ అయిపోతుంది. మనం కూడా పెద్ద గమనించము, కానీ చాలా కీన్ అబ్జర్వేషన్ చేస్తే తప్ప అవంతా మనం కూడా కనుక్కోలేము, అంత జాగ్రత్తగా చేస్తారు వాళ్ళు. అలాగే నగల దగ్గర పోయినప్పుడు కానీ మామూలుగా మామూలు షాపులు పోయినప్పుడు కూడా మాట్లాడుతూ ఉంటారు, బేరం చేస్తుంటారు, ఎప్పుడు తట్టేస్తారు తట్టేస్తారు. వాళ్ళకి అది ఆ టాలెంట్ వాళ్ళకి భలే ఉంటుంది. అలాగే ఇప్పుడు మనం చూస్తూనే ఉన్నాండి, గొప్ప గొప్ప పదవుల్లో ఉన్న వాళ్ళే మనకి ఇప్పుడు చూస్తున్నాం స్కామ్స్ అన్ని ఎలా జరుగుతున్నాయి. గొప్ప గొప్ప పదవుల్లో ఉన్నారు, గొప్ప ధనవంతులు, కోటీశ్వరులే వాళ్ళంతా. మరి వాళ్ళంతా స్కామ్స్ ఎందుకు చేస్తున్నారు? ఏమవసరం? అంత ధనవంతు కూటికి లేకుండా ఉందా వాళ్ళకి? ఇసుక దగ్గర నుంచి మళ్ళీ గడ్డి దగ్గర నుంచి మనం చూస్తూనే ఉన్నాం, కుంభకోణాలు జరుగుతూనే ఉన్నాయి, స్కామ్స్ జరుగుతూనే ఉన్నాయి. మరి ఇవన్నీ ఎలా జరుగుతున్నాయి? వీటన్నింటి వెనక ఏముంది? వాళ్ళకి ఆ దొంగ బుద్ధి ఉంది, మనసు అలా లాగుతోంది. ఉన్న కోట్ల కొద్దీ ఉన్నా కూడా ఇంకా సంపాదించాలి, ఇంకా సంపాదించాలి, ఇంకా విదేశాల్లో స్విస్ బ్యాంకులో పెట్టాలనే స్థితిలో ఉన్నారు. ఎందుకున్నారు? ఏం చేసుకుంటారు అంతా? వాళ్ళకి పోయడం ఒక పైసా తీసుకోపోదు కదా. ఉన్నంతవరకు జీవించినంత కాలం వాడుకుంటే సరే, కానీ అది మించిపోయి తరతరాలుగా తినాలనే ఉద్దేశం వచ్చేసింది ఇప్పుడు ప్రపంచంలో మనం చూస్తున్నాం కదా. కాబట్టి చుట్టూ మన చుట్టూ ఉన్న వాళ్ళని పరిశీలించినా కూడా మనకి ప్రపంచంలో వచ్చి ప్రతిరోజు చూస్తే న్యూస్ పేపర్ చూస్తే చాలు, ఓ ఓయమ్మ ఎంత దగ, ఎంత మోసం, ఎన్ని అందరి మనసుల్లో ఉండే ఆలోచనలు, వాళ్ళు కొత్త కొత్త ఆలోచనలు, కొత్త కొత్త దొంగతనాలు కనిపిస్తున్నాయి.
కానీ ఆదిశంకరాచార్యుడు ఆశ చెప్పడం లేదు. ఈయన చెప్తున్నది మామూలు విషయం చెప్తున్నాడు. మన మనసు ప్రలోభానికి లొంగిపోతుందని చెప్పి, లొంగిపోయినప్పుడు ఏం చేస్తుందంటే గొప్ప గొప్ప ధనవంతుల ఇళ్లల్లో ఏ విధంగా లగ్జరీ లైఫ్ ఉంటుందో దాని ప్రకారంగా వాళ్ళ ఇళ్ళల్లో ప్రవేశించి అవి ఆ డబ్బు కోసంగా సంపాదించాలనే బుద్ధితో ఆ మనసు ప్రయత్నిస్తుందని చెప్పి ఇక్కడ మనకి ఈ శ్లోకం చెప్తున్నారు. కానీ నేను చెప్తున్న విషయం మాత్రం వేరే. దాని తర్వాత రెండు పాదాలు చెప్తున్నాడు. కథమిహ సహే శంకర విభో, శంకరా ఓ శంకర సుఖాన్నిచ్చేవాడా, విభో విశ్వమంతా వ్యాపించినవాడా స్వామి, నీకు తెలియదా ఇట్లాంటి దొంగని, నా మనసుని దొంగని ఎంతకాలం భరించాలి నేను? సహే కథమిహ సహే, ఎంతకాలం భరించాలయ్యా? అసలు నువ్వెలా భరిస్తున్నావు? నా దాకా వద్దులే, నీ విషయం చెప్పు, నువ్వెలా భరిస్తున్నావు ఈ దొంగని? నువ్వేమో దొంగల పతివి కదా, దొంగల నాయకుడివి కదా. అందుకని నేను ఒక ఆలోచన చేశాను. నేను ఈ దొంగతనం చేసే మనసుని నేను భరించలేకపోతున్నాను, నా వల్ల కావడం లేదు. ఇంతకాలం చూశాను, చెప్పి చూసి అదేం వినే రకంగా లేదు, అది చెప్పినట్టు నేను వినాల్సిందే. కాబట్టి దాంతో నాకు గొడవ ఎందుకు, ఓ పని చేస్తాను. నువ్వైతే దొంగల నాయకుడివి, నీకైతే దొంగలతో పని ఉంటుంది, నువ్వు పనులు చేయించుకోగలవు. నేను చేయించుకోలేను, నా వల్ల కాదు, నాకు ఆ పని ఇష్టం లేదు, ఆ దొంగతనం అనే పని నాకు ఇష్టం లేదు. నువ్వంటే దొంగల పతివి కాబట్టి నువ్వు హాయిగా ఈ దొంగ నీ దగ్గర తీసుకోపో, నీ దగ్గర అసిస్టెంట్గా ఉంటాడు, ఇంకా బాగా ట్రైనింగ్ పొందుతాడు, బాగా ఉపయోగపడతాడు, నీకు బాగా ఉపయోగపడతాడు, నాకేం ఉపయోగపడతాడు. కాబట్టి ఇద్దరం ఒక పని చేద్దాం. తవాధీనం కృత్వా, తవ నీ యొక్క ఆధీనం నీకు ఇచ్చేస్తాను, కృత్వా చేస్తాను, తీసేసుకో. ఏంది? నా మనసునే దొంగని, నా మనసునే దొంగని నీకు ఇచ్చేస్తాను. ఎందువల్ల? నువ్వు దొంగల నాయకుడివి, నా మనసేమో పెద్ద దొంగ, సరిపోయింది కదా, అందుకని తీసుకో. మయి నిరపరాధే, అప్పుడు నాకే అపరాధం రాదు, నాకేం అపరాధాలు రావు, నేను తప్పులు చేశాను అనిపించుకోను. ఈ మనస్సు చేసే పనుల వల్లే నేను తప్పు వాడిని అనిపించుకుంటున్నాను, తప్పుడు వాడిని అనిపించుకుంటున్నాను. కానీ ఈ మనసు అట్లాంటి కాకపోతే నేను మంచివాడిని కదా స్వతహాగా. అందువల్ల నిరపరాధే కురు కృపాం, కృపాం దయతో ఆ పని చేయవయ్యా, హాయిగా దీన్ని తీసుకెళ్ళేసి నీ దొంగల ముఠాలో చేర్పించేసుకో, అప్పుడు నేను ప్రశాంతంగా ఉంటాను, నాకు ఇంక జీవితంలో ఏ సమస్యలు లేవు, హాయిగా ఉంటాను. బాగుంది ఒప్పందం. శంకరాచార్యుడి యొక్క ఆలోచన చాలా బాగుంది కదా.
దొంగల నాయకుడు కాబట్టి దొంగలకి ఇచ్చేసి దొంగల నాయకుడికి ఇచ్చేస్తే దొంగని ఆయన చూసుకుంటాడు. ఆ దొంగలకు ట్రైనింగ్ ఇచ్చుకుంటాడో, ఎలా దొంగతనం చేయించుకుంటాడో ఆయన చేయించుకుంటాడు. మనకెలా? అప్పుడు నాకే సమస్య లేదుగా, ఈ దొంగత ఏగలేకుండా ఉన్నా అని చెప్పి చెప్తున్నాడు భక్తుడిగా ఆది శంకరాచార్యుడు. మరి ఆది శంకరాచార్యుడు ఇట్లాంటి మనసున్నవాడా? ఆది శంకరాచార్యుడు యొక్క మనసు ఎంత గొప్పది! ఆయన ఒక సన్యాసి, యతీశ్వరుడు. ఆయన యొక్క మనసు ఎలా ఉంటుంది? ఆయన స్థాయి వేరే. మన స్థాయికి వచ్చి మనలాగా ఆలోచించి ఆయన ఎంతమందిని చూశాడు తన జీవితంలో ఇట్లాంటి వాళ్ళని. తను జీవించిన కొద్ది కాలంలో కూడా అంతమంది తిరిగాడు, భారతదేశం మొత్తం తిరిగాడు కదా, మనుషులందరినీ చూశాడు. కాబట్టి ఆయన తెలుసు కాబట్టి మనుషులు ఇలా ఉంటారు, వాళ్ళ మనుషులు ఇలా ఉంటాయని తెలుసు. అందుకని చెప్పి చెప్తున్నాడు ఈ శ్లోకాన్ని. కానీ దీన్ని చెప్తున్న విషయం అసలైన విషయం వేరే. చాలా గొప్ప వేదాంతాంతా దాచిపెట్టి పైకి శ్లోకాన్ని చెప్తున్నాడు ఆదిశంకరాచార్యులు. ప్రలోభాధైరార్థహరణ. ఇప్పుడు ఇవన్నీ చేస్తోంది ఎవరు? ఈ మనస్సు ప్రపంచంలో ఉండే ప్రలోభాలకంతా లొంగిపోతుంది. ఇమం చేతశ్చోరం. ఇమం ఈ కనిపించే ఈ మనస్సు అనే ఒక దొంగ. ఈ దొంగ ఏం చేస్తుంది? మనకు ఆ భగవద్గీత రెండో అధ్యాయం విన్నారు కాబట్టి మీకు ఇంకా అర్థమైపోతుంది. ఈ మనసు ప్రపంచ విషయాలన్నీ కావాలి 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 అంటుంది. అదే ప్రలోభం అంటే. ప్రతి విషయాన్ని కావాలని అడుగుతుంది ఈ దొంగ, ఈ దొంగలాంటి మనసు. కానీ ఇదే మనసు పరమాత్మ వైపు తిప్పితే ఈ ప్రలోభాలని ఎటపోతాయో పోతాయి. ఆ పరమాత్మ తప్పించి ఇంకేం వద్దు అని చెప్పేస్తుంది కదా. మనలో ఉన్న ఆత్మను దర్శించడానికి ప్రయత్నం చేస్తే అప్పుడు ఆత్మ ఎటువంటిది? విశ్వం దర్పణ దృశ్యమాన నగరీ తుల్యం నిజాంతర్గతం. ఆ స్వచ్ఛమైన అద్దం లాంటిది మన మనస్సు, మన మన ఆత్మ. ఆత్మ స్వచ్ఛమైంది. కానీ మనసు ఏం చేస్తోంది? ప్రపంచం వైపు తిరిగి కూర్చొని ఆ ప్రలోభాలన్నింటినీ ఆకర్షించి వాటి వెంట పరిగిస్తుంది. పరిగెత్తి ఒక దొంగలాగా అవన్నీ కావాలి కావాలని పరిగిస్తుంది. దాన్ని పట్టుకొని పరమాత్మ వైపు తిప్పితే అప్పుడు ఏమవుతుంది? పరమాత్మ దగ్గర తిప్పడం సామాన్య విషయమా? భగవంతుడి యొక్క అనుగ్రహం కావాలి. అందుకని చెప్తున్నాడు, తస్ తస్కరపతే ఇటువంటి దొంగని నాకు ఇచ్చావే, ఈ మనసు ఎట్లాంటిది, బుద్ధి చెప్పిన మాట విందు, దాని ప్రకారం అది పరిగిస్తూ ఉంటుంది. కాబట్టి దీన్ని నిలకడగా కూర్చోబెట్టలేకపోతున్నాను. ఈ దొంగది ఇది, ఈ దొంగ అంతటికి విషయ ప్రపంచ విషయాలు పరిగిస్తుంది. కానీ తస్కరపతే, దొంగలకు నాయకుడైనట్టు నీవైతే నీ దగ్గరికి అది నీకు ఇచ్చేసాను అనుకో, అప్పుడు ఏమైపోతుంది? అంతా శివమయం అయిపోతుంది మనసు. మనసు శివమయం అయిపోతే ఏమైపోతుంది? అప్పుడు ఈ దొంగతనం ఎట్టపోతుందో, ఈ ప్రపంచం ఎట్టపోతుందో, ప్రపంచ విషయాలు ఎట్టపోతాయో పోతాయి. ఉండేది పరమాత్మ ఒకడే ఉంటాడు. కాబట్టి చెప్తున్నాడు, తవాధీనం కృత్వా, నీ ఆధీనం చేసేస్తానయ్యా నా మనసుని. హాయిగా నీ ఆధీనం చేసిన తర్వాత నేనేమైపోతాను? స్వచ్ఛమైన అద్దంలాగా చిత్తశుద్ధి కలిగి ఉంటాను. అప్పుడు నిరపరాధే, నేను ఏ అపరాధం చేయని వాడిని అయిపోతానయ్యా. అప్పుడు కురు కృపాం, ఈ భాగ్యాన్ని ఈ దయను నా మీద చూపించు. ఏ దయ కావాలి నాకు, నీ మీద నా మనసు మళ్ళీ రకంగా చెయ్యి అని అడుగుతున్నాడు ఈ శ్లోకంలో. పైకి చూస్తే ఎలా ఉంది? మనసేమో దొంగ అయినట్టు, దొంగేమో ప్రపంచ విషయాలను పరిగెత్తినట్టు, దానికోసంగా ధనవంతులలో చొరబడి దొంగిలిస్తున్నట్టుగా అని చెప్పాడు. ఇప్పుడేమో అసలు అంతరార్థానికి పోతే ఏం చెప్తున్నాడు? నా మనసు పరిగిస్తోంది ప్రపంచం వైపు, దాన్ని కానీ మళ్ళీ నీ వైపు దగ్గర చేర్పిస్తే అది శుద్ధమైపోయేసి అంతా శివోహం అనే స్థితికి నేను వెళ్ళిపోతాను, శివమయమైపోతుంది నా మనస్సు అని చక్కగా వివరిస్తున్నారు ఈ శ్లోకంలో ఆదిశంకరాచార్యులు గారు. ఈరోజు మనం శివానంద లహరిలో ఇరవై రెండో శ్లోకంలో ఉండే విశేషాంశాలు తెలుసుకుందాం.